అంజిల్ అప్ప అని థర్టీ ఇయర్స్ ఉంటాయి ఆయన ఇక్కడ వజ్ర ప్రతికలు ఆయన భార్యతోటి ఇక్కడ ఉండేవాడు లేబర్ క్యాంప్లో ఉండేవాడు ఆయన అనుమాస్పదంగా చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత ఆ వైఫ్ ఎవరికి ఇంటిమేషన్ వేయకుండా ఆ డెడ్ బాడీని వాళ్ళ స్వగ్రామం అయినటువంటి నారాయణపేట దగ్గర కోటకొండ గ్రామానికి తరలించడం జరిగింది సో అక్కడ చనిపోయిన మృతుల యొక్క బంధువులు వాళ్ళ బ్రదర్సు రాజు అని వాళ్ళకి అనుమానం వచ్చి బాడీని ఆపి అంత్యక్రియలు చేయకుండా అక్కడ లోకల్ పొల్యూషన్ ఆర్ బెట్ రూరల్ పోలీషన్ సమాచారం అందించి అక్కడ కేసు రిజిస్టర్ అయింది సో ఆ కేసు రిజిస్ట్రేషన్ మీద పోస్ట్ మార్టం అయింది ఇంక్వెస్ట్ పంచనామా కూడా జరగడం జరిగింది సో దాని తర్వాత మాకు జీరో ఎఫ్ఐఆర్ చేసి అది బాచుపల్లి పోలీసు వచ్చింది మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఆ సెడీ ఫైల్ టేకప్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళతో మాట్లాడడం జరిగింది తర్వాత ఈ కంప్లైంట్ పార్టీ యొక్క బంధువులని సాక్షి విచారించి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యని అనుమానించరు ఆ భార్యని పొల్యూషన్కి ఉమెన్ కామిషన్ పంపించి తీసుకురావడం జరిగింది తీసుకుని విచారణలో భాగంగా ఆమెను విచారిస్తే ఆమె నేరాన్ని ఒప్పుకున్నాడు ఆమె చంపినండి థ్రాట్లింగ్ చేసి ఆమెను ఇంత గొంతు నులిమి చంపినని అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది ఎందుకు రీజన్ ఏంటంటే మోటివ్ ఆమె తాగుడికి మానేసైనాడు ఇంకోటి అనుమానిస్తాడు ఓకే కొడతాడు తిడతాడు అరాష్మెంట్ని తట్టుకోలేక సో ఆయన తీసుకున్న తర్వాత పడుకున్నాక గొంతు నూడిని చంపేసింది మళ్ళీ ఏం తెలియనట్టు జనరల్గా హెల్త్ వాళ్ళే చనిపోయింది అని చెప్పేసి క్రియేట్ చేసి ప్రైవేట్ అంబులెన్స్ పంపించుకొని బాడీని ఇక్కడ నుంచి నిజాంపేట నుంచి నారాయణపేటకి తీసుకెళ్ళారు ఇంతమంది చంపుకుంటారు ఒక్కతే చంపి ఒక్కతే మా విచారణలో అయితే ఆమె సీసీ కెమెరా చూసాము సిడిఆర్ చూసాము ఆమె ఒక్కతే చంపినట్టుగా నిర్ధారణ అయింది అందుకని నేను అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది